చెక్కులు పంచడం జరుగుతుంది.
ప్రతిసారి మనం ఈ చెక్కులు పంపిణీ న్యూజివీడ్ ఆఫీస్లోనే పెట్టుకుంటా ఉన్నాం. ఈ విధంగా మండలాల్లో కూడా పెడితే మన పార్టీ, మన ప్రీతమ నేత ముఖ్యమంత్రి గారు చేస్తున్న మానవత్వంతో చేస్తున్న గొప్ప కార్యక్రమం గురించి ప్రజల్లో అవగాహన కలుగుతుందనే ఉద్దేశంతో మరి ఈసారి ముస్లిం మండలంలో పెట్టామని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పార్టీ మండల అధ్యక్షులకు, మాజీ అధ్యక్షులకు, పిఎస్సిఎస్ అధ్యక్షులకు, నేను పార్టీ ఆలోచనగా మన కార్యకర్తలకు ఉన్న మాట మరి వాటిని అధిగమించి ముఖ్యమంత్రి గారి సహకారంతో, మరి మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తున్నాం. మరి ప్రకాశం బ్యారేజ్ కిందకి సముద్రంలోకి వృధాగా నీళ్లు పోతున్నాయి, అంటే మరి నీళ్లు వదలటం కూడా జరిగిందని చెప్పేసి మీకు మనం చేస్తాను. కొంత మరి అభివృద్ధి కూడా రోడ్లు చాలా వరకు వేశాం. అది గుంటలు పూడ్చడమా లేకపోతే కొన్ని చోట్ల పూర్తిగా వేయటమా, మరి కాట్రేనిపాడు లాంటి గ్రామాల్లో పూర్తి కొత్త రోడ్డు వేశాం. మరి సిమెంట్ రోడ్డు ఎంత బ్రహ్మాండంగా వేసామో మీరందరూ. ఇప్పటికే దాదాపు 25 కోట్ల రూపాయలతో ఆర్ఎన్బి రోడ్లు పూర్తి చేశాం. మళ్ళీ ఇంకొక 10-15 కోట్ల రూపాయలకి టెండర్లు కూడా పిలిచారని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. ఈ విధంగా అభివృద్ధి కూడా మన చంద్రబాబు నాయుడు గారి మానవత్వం అని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను నేను. మరి సీఎంఆర్ఎఫ్ అన్ని అది తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో ఏదైతే ఎల్ఓసీలు ఇస్తే సాయంత్రానికి మళ్ళీ మా పిఏ వెళ్ళి ఎల్ఓసి శాంక్షన్ పట్టి తీసుకొచ్చే అంత త్వరగా, అతి త్వరగా చేస్తున్న ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని కానీ నేను ఎప్పుడు చూడలేదని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను నేను. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ కూడా గతంలో ఎప్పుడైనా సీఎంఆర్ఎఫ్ కావాలంటే అసలు సీఎంఆర్ఎఫ్ని తొలగించేశారు. సీఎంఆర్ఎఫ్ ఎందుకన్నా మనం ఆరోగ్యశ్రీలో దాదాపు 3000 వైద్య సేవలు అందిస్తున్నాం కదా, ఆరోగ్యశ్రీలు వచ్చేటప్పుడు ఇంకా ఈ సీఎంఆర్ఎఫ్ ఎందుకు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. అసలు మంచం మీద నుంచి కదలలేని వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి మనం చేస్తాను నేను. ఒకప్పుడు మంచం మీద ఉన్న పేషెంట్ని చూడలేక, వాళ్ళు పడుతున్న ఇబ్బందులకి వైద్యం చేయించలేక చాలా మంది బయటకు వెళ్ళకపోయినా కూడా దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని చెప్పేసి బాధపడే పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఈరోజు 15,000 రూపాయలు పొందుతున్న ఆ కుటుంబం ఏదో ఒక విధంగా కాపాడుకోవాలి నా బిడ్డని, ఏదో ఒక విధంగా వైద్యం చేయించుకుని 15,000 రూపాయలు నెలకి మనకి భారంగా లేడు, మనం కొంత దృష్టి పెడితే, కొంత వాడి కోసం సేవ చేస్తే మన కుటుంబాలకి మనం డబ్బులు వేశాం.
కానీ అవి కొంతమందికి రావట్లేదు అంటున్నారు. దానికి కారణం ఏమిటంటే మనం డబ్బులు కంపెనీకి వేస్తున్నాం కాబట్టి వాళ్ళు మీ ఖాతాలకి చేర్చడంలో ఆలస్యం కానివ్వండి, లేదు మీ ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ ఆధార్ కార్డు ఎన్పిసి చేయకపోవడం కానివ్వండి. ఎందుకంటే కొంతమంది గ్యాస్ సిలిండర్ దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉంటాయి, అవన్నీ కూడా ఆధార్తో లింక్ చేసుకోకపోవడం కానివ్వండి, వీటి మూలంగా కొంతమందికి వచ్చి ఉండకపోవచ్చు. కానీ ప్రభుత్వం తరపు నుంచి మొత్తం డబ్బులన్నీ కూడా మరి ఎంతమంది అయితే సిలిండర్లు తీసుకుంటారో అంతమందికి ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈసారి అందరికీ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మాట్లాడిన తర్వాత చెప్పలేదు ఒక నిమిషం. ఈరోజు ఒక్కసారి.
Radhamma from Pallerlamudi, Dasu Bala Venkanna from Tukkuluru. ఆఫీస్కి ఏదైనా ఆఫర్. కృష్ణారావు అలాగే.